అందరికీ నమస్తే అండి. వరలక్ష్మీదేవి వ్రత పూజా సామాగ్రి అందరికీ తెలుసు. వరలక్ష్మీదేవి వ్రత పూజా సామాగ్రి కానీ ఒక్కొక్కసారి కొన్ని మిస్ అవుతూ ఉంటాం. అవి మిస్ అవ్వకుండా ఉండడానికి ఈ వీడియో. వరలక్ష్మీదేవి వ్రత పూజా సామాగ్రికి కావలసిన అతి ముఖ్యమైన వస్తువులు. ముందుగా చిన్న పీట లేదా ఆసనం, బియ్యపిండి, ముగ్గు వేయడానికి చలిమిడికి, ఏనుగు బొమ్మలు 2, పెసరపప్పు కొద్దిగా వడపప్పు చేసుకోవడానికి, బెల్లం పానకంకు నైవేద్యానికి, పసుపు, కుంకుమ, గాజులు. మనకు ఎన్ని కావాలంటే ఎంతమందికి ముత్తైదులకు ఇవ్వాలనుకుంటున్నారో అన్ని డజన్లు, ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగు గాజులు, చీర ఒకటి, చీరలో నలుపు రంగు లేకుండా చూసుకోవాలి, బ్లౌజ్ పీసులు, గంధం, రోజ్ వాటర్ గంధంలోకి కలుపుకోవడానికి, విడి పువ్వులు అలంకరణ కోసం, పూలమాలలు 2, తమలపాకులు కొన్ని, ఒక్కలు, ఎండు ఖర్జూరం, అగరబత్తి, చిల్లర నాణ్యాలు, తెల్లటవాలు ఒకటి, మామిడి ఆకులు గుమ్మానికి, కలశంలోకి, అరటి పండ్లు, అమ్మవారి ఫోటో. ఎలాగా మన ఇంట్లో లక్ష్మీనారాయణుడు ఉంటాడు. ఫస్ట్ లక్ష్మీనారాయణుడు, నారాయణుని పూజించిన తర్వాత అమ్మవారిని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు విష్ణు వక్షస్థలంలో ఉంటారు కాబట్టి నారాయణుడు ఎక్కడుంటే ఆ తల్లి అక్కడ ఉంటుంది. సో మనం ముందుగా నారాయణుని పూజించిన తర్వాతనే అమ్మవారిని పూజించాలి. కలశం కోసం చెంబు ఒకటి, కొబ్బరికాయలు, పచ్చి శనగలు ముందు రోజు రాత్రే నీటిలో నానబెట్టుకోవాలి. బియ్యం కలశం కిందికి నైవేద్యం కోసం, తెల్లదారం, నోముదారం కంకణాల కోసం, అక్షింతలు, కొంచెం బియ్యంలో పసుపు, ఆవునేతి వేసి కలపాలి. స్వీట్లు, పొంగలి, పూర్ణం బూరెలు. వరలక్ష్మీదేవి వ్రత పుస్తకం. ఇంట్లో ఉండవలసిన పూజా సామాగ్రి: దీపాలు 2, గంట అమ్మవారికి ఇవ్వడానికి హారతి ప్లేటు, పంచపాత్ర, ఆవు నెయ్యి దీపానికి, ఒత్తులు, తామర ఒత్తులు, ముద్ద కర్పూరం, పచ్చకర్పూరం. ఇవేనండి వరలక్ష్మీ వ్రతం కావలసిన పూజా సామాగ్రి.